హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ కామాక్షి. ఇవాళ మనం టెంపుల్ స్టైల్లో చింతపండు పులిహోరని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని వన్ స్పూన్ ఆవాలు, అదేవిధంగా వన్ స్పూన్ మెంతులు, అదేవిధంగా వన్ స్పూన్ జీలకర్ర, తర్వాత వన్ స్పూన్ మిరియాలని యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత కాస్త వీటిల్ని బాగా వేయించుకోవాలి. ఇలా కొంచెం వేగిన తర్వాత ఇందులోకి స్పైసీనెస్కి తగ్గట్టు ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక ఐదు ఎండుమిర్చీలని యాడ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆవాలు చిటపట అంటున్నప్పుడు అదేవిధంగా మెంతులు కూడా చూడండి గోల్డెన్ కలర్లోకి టర్న్ అయ్యాయి కదా. వీటిలన్నింటినీ మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తటి పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ని యాడ్ చేసుకొని, కొంచెం ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుందండి. ఈ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి చింతపండు గుజ్జుని యాడ్ చేసుకోవాలి. ముందుగానే చింతపండు తీసుకొని నీళ్ళల్లో నానబెట్టుకొని దీన్ని ఈ విధంగా గుజ్జులాగా ప్రిపేర్ చేసుకొని పక్కనుంచుకున్నాను. ఇప్పుడు వేడివేడి నూనెలోకి ఈ చింతపండు గుజ్జుని యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కాసేపు ఈ చింతపండు గుజ్జుని ఉడకనివ్వాలి. తర్వాత ఇందులోకి కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, అదేవిధంగా కొంచెం కరివేపాకును వేసుకోవాలి. చిటికెడు పసుపు, రుచికి సరిపడా సాల్ట్, అదేవిధంగా కొంచెం బెల్లం పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని చింతపండు గుజ్జులోకి బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చింతపండులో ఈ పచ్చిమిర్చి ఇవి ఉడికితే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. సో ఈ విధంగా బాగా మిక్స్ చేసేస్తున్నాను. చక్కగా ఇవి బాగా ఉడికిపోవాలి. నూనె బాగా పైకి తేలేంత వరకు ఈ చింతపండు గుజ్జుని మనం ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ ఉంది కదా, అది ఇందులోకి యాడ్ చేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. మంచి ఫ్లేవర్తో చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. టెంపుల్లో పెట్టే విధంగా ఈరోజు నేను ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా పౌడర్ని యాడ్ చేసుకున్నాం కదా, మూత పెట్టేసి కాసేపు ఉడకనివ్వాలి. లో ఫ్లేమ్ పెట్టుకోండి. తర్వాత ఈ విధంగా చూడండి, నూనె బాగా పైకి తేలుతూ చక్కగా రెడీ అయిపోయింది. సో మనకైతే పేస్ట్ రెడీ అయిపోయింది, చింతపండు పేస్ట్. ఒకసారి బాగా కలిపేసి తీసేసుకుందాము. సో ఈ విధంగా చింతపండు పేస్ట్ని రెడీ చేసుకోవాలి. ముందుగానే అన్నంని కూడా కుక్ చేసుకొని పక్కనుంచుకోవాలి. ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత ఈ చింతపండు పేస్ట్ అన్నంలోకి యాడ్ చేసుకొని కలుపుకోవాలి.
సో మనం చేసుకున్న పేస్ట్ కరెక్ట్గా తీసుకున్న రైస్కి సరిపోయిందండి. ఈ విధంగా పేస్ట్ మొత్తం యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా గరిటెతో కలిపేదానికంటే కూడా చేత్తో మిక్స్ చేసుకుంటే పులిహోర టేస్ట్ అనేది బాగుంటుందండి. ఈ ఫ్లేవర్ మొత్తం ప్రతి ఒక్క మెతుక్కి ఫ్లేవర్ అనేది అంటే టేస్ట్ అనేది పులిహోరకి చాలా బాగుంటుంది. సో గట్టిగా ప్రెస్ చేస్తూ చేయకుండా ఇలా వేళ్లతోనే పై పైన ఈ విధంగా మిక్స్ చేస్తూ కలపండి పులిహోర అనేది. సో చూడండి, ఇలా అన్నంలో ఉండలు ఉంటాయి కదా, వాటిని విడతీస్తూ ఈ పేస్ట్ని ప్రతి ఒక్క మెతుక్కి అంటేటట్టుగా ఈ విధంగా చేత్తో ప్రెస్ చేస్తూ మిక్స్ చేయండి. ఇలా చక్కగా మిక్స్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి మనం పోపును పెట్టేసుకుందాము. స్టవ్ పైన వేరే ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకోండి. ఇందులోకి పల్లీలు, పచ్చిశనగపప్పు, మినపగుండ్లు, అదేవిధంగా కొంచెం ఇంగువ, ఆవాలు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పప్పులన్నీ క్రిస్పీగా రావాలండి. ఇలా క్రిస్పీగా వచ్చిన తర్వాతనే పులిహోరలోకి యాడ్ చేయండి. తర్వాత ఈ పోపును మొత్తం అన్నంలోకి బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసేసుకోవాలి. అంతే అండి, prasadam pulihora అయితే రెడీ అయిపోయింది. గుడిలో పెట్టే పులిహోర టేస్ట్తో చాలా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందని నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. Thanks for watching.